హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. సో ఈ రోజు మన వీడియో వచ్చి చూడండి, నా వెనకాల bathroom అనేది పలగొట్టేసామండి. సో అలా ఎందుకు పలగొట్టాలి, దానికి కారణాలు ఏంటి, ఇలాగ మనం పలగొట్టాల్సి రెండోసారి చేసుకోవాల్సి వస్తుంది, దానికి గల కారణాలు ఏంటి అనేది మనం ఇవాళ చెప్పుకోవడం జరుగుతుందండి. సో ఫస్ట్ కారణం వచ్చి పైపులన్నీ ఒక దగ్గర తీసుకొచ్చి ప్లంబింగ్ పైపులు శానిటరీ పైపులు తీసుకొచ్చి అందం కోసం కనబడకుండా వాటిని దాచేయాలి అనుకోవడం ఒక ముఖ్య కారణంగా చెప్పుకోవచ్చు. రెండు, వాస్తు అనేది అస్సలు ఫాలో అవ్వలేదండి. ఎందుకు అంటే మనం స్లాబ్ పోయడం అనేది, మన స్లాబ్ పోవటం తూర్పుకి ఈశాన్యం వైపు మనకి వాటర్ ఉంటుందండి. సో ఇలా bathroom రెండు bathroom అనమాట పక్క పక్కనే. ఈ రెండు bathroom తీసుకొచ్చి ఫస్ట్ bathroom నైరుతి వైపు పైపు నడిపించడం జరిగింది. ఆ నడిపించడం వల్ల ఏమవుతుందంటే ఆటోమేటిక్గా ఈ పైపులే మూడంగలు స్లాబ్ మీద వేసుకోవడం జరుగుతుంది. ఈ వాటర్ కూడా సరిగ్గా పెట్టుకోవడం, దానివలన ఈ లీకేజ్ అవ్వడానికి కారణాలు ఏంటండి, వీళ్ళు ఏంటంటే గ్రౌండింగ్ చేయించారు, అలాగే వాటర్ ప్రూఫ్ చేయించారు, అలాగే కాంక్రీట్ బెడ్ వేశారు, బాగా జిగురు జిగురు వేసారండి, అంటే సిమెంట్ వంపేశారు అనమాట. ఈ బెడ్ చూడండి, దానివలన పదిన్నర హైట్ వచ్చింది. అదే మీకు వీడియోలో చూపిస్తున్నా చూడండి. సో పదిన్నర హైట్ బెడ్ వేసుకుంటే ఇంక స్లాబ్ మీద ఎంత బరువు పెట్టుకుంటారండి. ఈ రబ్బీస్ వచ్చి మనం రెండు bathroom కొడితే రెండు ట్రాక్టర్లు వచ్చిందండి. సో ఇలా చేసుకోకండి ఫ్రెండ్స్, మనం వాస్తు అనేది పాటించాలండి. స్లాబ్ వాటం అనేది ఉత్తరానికి ఉంటుంది. సో లైన్లో అదే రన్నింగ్ లైన్లో నప్పించుకొని మనం వాయుమూల బయటకు పంపించుకోవచ్చు. ఇక్కడ జరిగిన తప్పు అదే అండి. మూడు, four trap, multi four trap అనేది అంగుళన్నర వస్తాయండి చెవులు, దానికి అంగుళన్నర పైపు మాత్రం యూజ్ చేయాలి. ఇక్కడ అంగుళం పాతిక పైపు పెట్టి ఆ కనీసం చుట్టూరు ఎంసీలు పెట్టకుండా కూడా వదిలేశారు. ఆ ఫోర్ ట్రాప్లో నీళ్ళు ఏముంది, అంగుళం పాతి పైపు గ్యాప్లోంచి బయటకు వచ్చేస్తాయి నీళ్లు. దానివల్ల లీకేజ్ కారణానికి అది కూడా మనం మూడో కారణంగా చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, ఈ ఈ వీడియో ఎవరైనా చూసినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే ఈ వీడియో మీరు లైక్ చేస్తే దీంట్లో ఉన్న ఇన్ఫర్మేషన్ అనేది ఇంకొంతమంది చేరే అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే చూడండి, మీకు ఇది రెండో bathroom అనమాట. ఈ రెండు bathroom కలిపి మనకి నైరుతి మూల పైపులు పంపించడం జరిగింది. అందువల్ల బెడ్ అనేది చాలా హైట్ అయిపోయింది. మీకు చూస్తున్న పైపు వచ్చి అంగుళం పాతిక. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, మల్టీ ఫోర్ ట్రాప్లో అంగుళన్నర పైపు యూజ్ చేయండి. మల్టీ ఫోర్ ట్రాప్ చెవులు అనేది రెండున్నరకి అంగుళన్నర ఇస్తాడు, మూడు ఇస్తాడు. అలాగే మూడు అంగుళాలు యూజ్ చేసుకోవచ్చు. అంగుళం పాతి యూజ్ చేస్తే చుట్టూరు గ్యాప్ వచ్చేసి నీళ్ళు అనేవి బయటకు వచ్చేసి లీకేజ్ అవ్వడం జరుగుతుంది. ఒకవేళ అంగుళం పాతికి పైపులు బిల్లు ఉన్నాయనుకోండి, అంగుళన్నర రెడ్యూస్ తెప్పించుకొని చిన్న ముక్క వేసి ఆ చెవుల్లో జాయిన్ చేస్తే సరిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మనం. ఫ్రెండ్స్, మీకు ఏం డౌట్ ఉంటే కామెంట్ చేయండి. Please subscribe.